6 నెలలు తిరగకుండానే విద్యుత్ ఛార్జీల పేరుతో ప్రజలపై భారం మోపుతున్నారని మాజీ ఎమ్మెల్యే జగ్గిరెడ్డి ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని మండిపడ్డారు. చంద్రబాబు మాటలకు అర్థాలు వేరన్నారు. ఎన్నికల సమయంలో రాష్ట్రమంతా తిరుగుతూ ప్రజలను మోసం చేశారన్నారు. నియోజకవర్గంలో ప్రతిదానికి స్థానిక ఎమ్మెల్యే బండారు వేల కడుపుతానని తెలిపారు.
అయిపోయిందా మీది? మీ వీడియో అయిపోయిందా మీది? మీ వీడియో.
మాటలకి అర్థాలు వేరు ఏదో సామెత రూపంలో చెప్తూ ఉంటారు. నేను కించపరచడం కాదు కానీ ఓ సామెత కింద చెప్తూ ఉంటారు సరదాగా. అట్లాగే చంద్రబాబు నాయుడు గారి మాటలకి అర్థాలు వేరు కాదు, చంద్రబాబు నాయుడు గారి మాట అంటేనే మోసమని మరి ఉచిత ఇసుక నిరూపిస్తూ ఉంది. మరి గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి టన్నుకి మరి 475 రూపాయలు కట్టేటువంటి కార్యక్రమం చేస్తే ఆ రోజు ప్రభుత్వానికి కూడా కొంత ఆదాయం వచ్చేది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఫ్రీగా ఉచిత ఇసుక అందిస్తామనే మాట చెప్పారు, చాలా సంతోషం. కానీ ఆయన ఫ్రీ అన్న తర్వాత ఈ కొత్తపేట నియోజకవర్గం నుంచి ఎక్కడన్నా ఎవరికైనా సామాన్యమైన వారికి మరి ఇసుక కావాలంటే వారికి మరి ఇవాళ టన్నుకి 1500 పైన మరి వారి దగ్గర వసూలు చేస్తున్నారు.